కడప మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్ర భవిష్యత్తును బంగారుబాటుగా మార్చే మన ఆత్మీయ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్ పార్టీలో చేయడం జరిగింది ఖచ్చితంగా ప్రజలను నిస్వార్థమైనటువంటి లక్ష్యంతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ఒకే ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఈరోజు నిజంగా మేము ఎటువంటి బేషరతుగా ఎటువంటి డిమాండ్ లేకుండా నిస్వార్థంగా మేము ఆయనతో పాటు నడవాలి ఒక ధైర్యశాలి వీరశాలి ఎందుకంటే దాదాపు మన భారతదేశంలోనే ఒక గొప్ప ధైర్యవంతుడైన నాయకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు మన మొన్న ఆయన ఇచ్చినటువంటి ఈ సీట్ల కేటాయింపు అయితేనేమి సీట్ల కేటాయింపులో మూడు సార్లు నాలుగు సార్లు గెలిచిన ఎమ్మెల్యేలు కూడా అవసరమైతే మీరు గ్రాఫ్ తక్కువ ఉంది ప్రజలకు సేవ చేసేటువంటి విధానం మీలో తక్కువ ఉంది అని చెప్పి ప్రజల్లో మీకు అభిమానం కరవబడింది ఉద్దేశంతో పక్కన పెట్టేసి ఆ వారి స్థానంలో కొత్త వారిని ఆ స్థానంలో తీసుకొని వచ్చి పోటీ చేసిన విధానం చూస్తే ఎంత ధైర్యవంతుడైతే ఎలక్షన్ సమయంలో రన్ని అక్కడ అక్కడ అయినటువంటి ఎమ్మెల్యే ఎమ్మెల్యేను మార్చి కొత్త ఎమ్మెల్యేని తీసుకొచ్చి పెడుతు కొత్తగా ఎమ్మెల్యే పెడితే పెడుతున్నాడంటే ఎంత ధైర్యవంతుడై ఉంటేనే ఆ విధమైనటువంటి స్థైర్యమానలో నిలబడి అమల అమలు పచ్చగడిగినాడు అటువంటి ధైర్యవంతుడిగా కడప జిల్లా వాసిగా ఉండి యావత్ భారతదేశంలోనే ఎన్నికల సమయంలో ఇటువంటి చాలా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడవాలి అనేటువంటి ఒకే ఒక సంకల్పంతో ఆయన వెంట నడవాలి ఆయనకు ప్రభుత్వం అధికారం చేపట్టే విధంగా మనమందరం కూడా కార్యకర్తలుగా పనిచేయాలి అనేటువంటి ఒకే ఒక సంకల్పంతో నేను రెండమన్న అందరం కూడా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అధికారం మళ్ళానికి రావాలి మళ్ళా ముఖ్యమంత్రిగా ఆయననే అక్కడ చూడాలనే ఉద్దేశంతో ఆయన నడవడం జరిగింది ఆ ఉద్దేశంతో వైఎస్ఆర్ పార్టీలో చేయడం జరిగింది ఈరోజు చాలా ప్రేమతో ఆప్యాయతతో ఆయన మమ్మల్ని పలకరించి మమ్మల్ని తీసుకొని ఈ యొక్క పార్టీ యొక్క అభివృద్ధికి పార్టీ యొక్క ఉన్న ఔన్నత్యానికి మమ్మల్ని పనిచేయమని కోరారు మా గౌరవ శాసనసభ్యులు శ్రీ రవీంద్రనాథ్ రెడ్డి గారు తర్వాత ఆర్టీస్ చైర్మన్ మల్లికార్జున రెడ్డి గారు వీరారెడ్డి గారు మన ఇండస్ట్రీస్ సలహాదారు వీరారెడ్డి గారు వీళ్ళందరి యొక్క సమక్షంలో మొత్తం ఈరోజు మాకు సంబంధించినటువంటి పార్టీ కార్యకర్తలు అందరం కూడా తెలుగుదేశం పార్టీకి మననే దాదాపు మా గ్రామంలో మాకు సంబంధించినంత గ్రామంలో ఒక మీటింగ్ పెట్టి భారీగా పదివేల పై కార్యకర్తలతో తెలుగుదేశం పార్టీని విడనాడి ఆ రోజు వైసీపీకి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే మన రాష్ట్రానికి ఉజ్వల భవిష్యత్తు ఇవ్వగలుగుతారు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఆయన ప్రజాసేవ పట్ల ప్రజలకు అవసరమైన ఆర్థిక వనరులను సమకూర్చుకోవడానికి పేద ప్రజలను ముఖ్యంగా గ్రామీణ స్థాయిలో అట్టడుగు స్థానంలో ఉన్నటువంటి వారికి ఆర్థిక ఇబ్బంది తొలగింపజేసి ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక కష్టాలు లేకుండా చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కృషి అనేది చాలా మహోన్నతమైనగా చెప్పవచ్చు చంద్రబాబు నాయుడు గారు కేవలం నటించేటువంటి ఒక సినిమా హీరోలాగా ప్రవర్తిస్తాడైనా ఈ రాష్ట్రంలో పరిపాలన అయితేనేమి రాష్ట్ర అభివృద్ధి అయితేనేమి ఆయనకు నటనలాగా కనిపిస్తుంది ఆయనకు నటనే మొత్తం ఎందుకంటే ఆయన నటన ఫ్యామిలీలో వివాహాలు చేసుకున్నాడు కాబట్టి ఆయనకు నటన ఆయన చుట్టూ ఉండే వాళ్ళంతా నటించే వాళ్ళు కాబట్టి నిజాయితే ఆయనకు నచ్చదు కాబట్టి ఆయన పరిపాలన కూడా నటనగానే ఉంటుంది మరి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి ఈరోజు జగన్ పెట్టిన పథకాలను నేను కూడా అంటున్నాడంటే ఆయన ఎంత సమర్థుడో అసమర్థుడో ఒక మీడియా పరంగా మీరే కూడా చెప్పండి తెలుస్తుంది ఈ రోజు వరకు రాష్ట్రంలో గుర్తుంచుకోదగ్గ ముఖ్యమంత్రులు ఉంటే ఇద్దరే ఒక రెంటి రామారావు మరొక రాజశేఖర రెడ్డి ఆ తర్వాత గుర్తుంచుకోదగ్గ ఇట్లా మళ్ళా దాదాపు ఒక వంద సంవత్సరాలు గుర్తుంచుకోవడం ముఖ్యమంత్రి ఎవరు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు తన మోసపూరిత మాటలతో ఖచ్చితంగా అసత్యపు వాద వాగ్దానాలతో ప్రజలను మభ్యపెట్టడము ఆ ప్రజల నుంచి మళ్ళా ఏ విధంగా ఓట్లను కొల్లగొట్టాలా ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల్లో బీఫే డిఫెమ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆయన తీసుకునేటువంటి దరిద్రమైనటువంటి నిర్ణయాలతో ప్రజలు విసుగు చెందినారు మమ్మల్ని తెలుగుదేశం పార్టీలో ఎంతవరకు కావాలంటే అంతవరకు వాడుకున్నాడు కార్యకర్తలను వాడుకోవడము కరేపాకులాగా ఇసు పక్కన చంద్రబాబు యొక్క నైజం ఆయనలో ఉన్నటువంటి గుణం ఎంత ప్రేమతో నిజాయితీతో రక్తం దారపోసి ఆయన కోసం పనిచేస్తే కార్యకర్తలకు ఆయన ఇచ్చే విలువ ఎక్కడ తెలుసా ఎంత నీచాది నీచంగా మాట్లాడుతున్నారు ఇప్పుడు కార్యకర్తలను ఆయన మేమే కాదు పార్టీ కష్టకాలం తెలుగుదేశం పార్టీ కష్టకాలం ఉన్నప్పుడు పార్టీకి జెండా బట్టి తిరిగినటువంటి మొదటి వ్యక్తులుగా మనం జిల్లాలో అందరికీ తెలుసు మేము ఇతని గురించి అట్లాది పార్టీలో మమ్మల్ని తీసేసేటప్పుడు కనీసం ఒక చిన్న మాట చెప్పలేకపోయినాడు అది వదిలేండి అయినా కూడా పార్టీకి పనిచేస్తానే వచ్చినాం మాతా పార్టీ జిల్లాలో పనిచే పార్టీ టికెట్లు చెప్పాడు పొద్దుటూరు ప్రవీణ్ కుమార్ రెడ్డికి కావచ్చు తర్వాత ధర్మవరంలో ఉన్నటువంటి ఆయన మన పరిటాల శ్రీరామ్ గారి కావచ్చు డౌన్లో ఉన్నటువంటి సుబ్బారెడ్డి గారి కావచ్చు దేవినేని ఉమా కావచ్చు ఇట్లా చెప్పుకుంటా పోతే కోకలాలండి అందరినీ అందరినీ అయితే మన రమేష్ రెడ్డి గారు కావచ్చు మన ఇక్కడ రైల్వే కూడలో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు కావచ్చు ప్రతి ఒక్కరికి కూడా మన కడపలో ఉన్నటువంటి అమీర్ బాబు ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఇష్టానుసారం ఎవరు పడితే వాళ్ళు ఎవరు పడితే వాళ్ళందరి దగ్గర డబ్బులు ఖర్చు పెట్టి కోట్లాది కోట్ల ప్రజలు ఖర్చు పెట్టి మీరు పని చేయండి పని చేయండి మీకు మీకు పని చేయండి మీకు ఇస్తాం కడప రెడ్డి గారు అందరు ప్రతి ఒక్కరికి కూడా ఆయన చేసినటువంటి విధానాల మోసపూరిత మాటలు ప్రతి ఒక్కరిని పెంచడము నువ్వు చేసుకోబో పని చెప్పడం అక్కడక్కడ తెలుగుదేశం పార్టీ నాయకుల మధ్య విభేదాలు సృష్టించడం వాటిని పైకి లేపడం తర్వాత కార్యకర్తలను గాలి గదిలేయడం ఇది అది ఇది సినిమాలో ఇది సినిమాలో చూపించేటువంటి ఒక స్క్రీన్ ప్లే లాగా చేస్తూ ఉంటాడు ఎందుకంటే ఆయన ఆయన సినిమా ఆయన ఆయన అంటే చాలా మోజుగా ఉండేట్టు కాబట్టి పరిపాలనలో నటన మనకి రాదు పరిపాలనలో జీవం ఉండాలి పరిపాలనలో నైతికత ఉండాలి పరిపాలనలో వాస్తవికత ఉండాలి అవన్నీ ఒత్తిపచ్చుకున్న ఒకే ఒక నాయకుడు ఎవరంటే వణికి పుచ్చుకున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి అంతటి ముఖ్యమంత్రితో అంత ధైర్యశాలితో మేము నడవాలి ఆయనతోనే మా రాజకీయ జీవితం చివరి వరకు ఆయనతో ఉండాలి అనేటువంటి ఒకే ఒక లక్ష్యంతో మేము ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో చేరి వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థుల యొక్క విజయానికి మా చివరి రక్త బొట్టు వరకు కూడా పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ